Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. హర్యానాలో హెరిటేజ్ ప్లాంట్కి సంబంధించి టోటల్ కర్డ్ వాళ్ళ ప్రోడక్ట్ అంటే పెరుగు, హెరిటేజ్ వాళ్ళు ఇస్తున్నటువంటి పెరుగులో కల్తీ అనేటువంటి మాటను వాడుతున్నారు. సరే, ఫసాయి రిపోర్ట్స్ ఏమున్నాయి ఏంటి అనేది వివరాలు చూస్తే ఓ పత్రికలో, ప్రధాన పత్రికలో, మీకు తెలిసినటువంటి పత్రికలోనే మొత్తం అంతా కల్తీనే, అందులో అసలు వెన్నే లేదు, అసలు పెరుగే కాదు, పాలతోటి చేసినటువంటి పెరుగే కాదు అదని చెప్పి దానికి ఫసాయి వాళ్ళు, Food Safety Standards Authority of India వాళ్ళు లక్ష రూపాయలు జరిమానా విధించారు. ఆ లక్ష రూపాయల జరిమానా కట్టేసి సెబీ వాళ్ళకి, అంటే స్టాక్ లిస్టెడ్ కంపెనీ కాబట్టి సెబీ వాళ్ళకి కూడా ఇన్ఫామ్ చేశారు. వాళ్ళు తప్పు చేశారు కాబట్టి అయ్యో ఇంకేముంది ఇది అని చెప్పని చెప్పుకుంటూ వచ్చారు. సో అందులో ఏముంది ఏంటి అనేది ఒకసారి రిపోర్ట్కి సంబంధించిన వివరాలు ఇవన్నీ చూసినట్లయితే, Heritage Foods Limited receives F S S A I notice for product quality issue, faces one lakh penalty. జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు హెరిటేజ్ సంస్థకి, హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ సంస్థకి ఫసాయి వాళ్ళు substandard milk fat content in its Heritage total curd product sample, the company faces one lakh compounding fee from the adjudicating officer in Jhajjar, Haryana for violation under the Food Safety and Standards Act two thousand six. Heritage uh, Foods has committed to paying the penalty within the Uh, stipulated time and confirmed that uh, this incident will have no material impact on its financial operations uh, on other business activities అని చెప్పి చెప్పడం జరిగింది. అది ఒకటి. సో దానికి కం ఇక వీళ్ళు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా మనం చూసినట్లయితే లక్ష రూపాయలకి సంబంధించినటువంటి దాంట్లో ఏమిచ్చారు, పరీక్షల నమోదు నమూ నమూనాలు ఏవైతే ఉన్నాయో పరీక్షల కోసం పంపించినటువంటి శాంపిల్స్, ఆ శాంపిల్స్ సేకరణలో సరైన విధానాలు పాటించలేదు, ఈ ప్రక్రియలో అనేక లోపాలు ఉన్నాయి అనేది వాళ్ళు ఇచ్చినటువంటిది. అలాగే ల్యాబ్ నివేదిక ప్రకారం చూసినప్పుడు ఈ ఎస్ఎన్ఎఫ్ స్థాయి నిర్దేశిత ప్రమాణాల కంటే చాలా ఎక్కువగా ఉన్నట్లే తేలింది. దీన్ని బట్టి వెన్న శాతం తగ్గించి వాణిజ్యపరంగా లాభపడాలనే ఉద్దేశం హెరిటేజ్కి లేదు అని స్పష్టమవుతుందంటూ వాళ్ళు ఇచ్చారు. అలాగే మా సంస్థ ప్రతిష్టను దెబ్బతీసేలా లేదా తప్పుదారి పట్టించేలా ఉన్న దుష్ప్రచారాలని ఎవరూ విశ్వసించొద్దు అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ఒకటి. అండ్ ఫుడ్ సేఫ్టీ న్యూస్ అని తమిళ పత్రికలో ఒక వార్త దీనికి సంబంధించిందే. Formalin found sale of three milk brands banned. ఇది రెండు వేల పన్నెండు అక్టోబర్ తొమ్మిదో తేదీన ఇచ్చినటువంటిది. దిండిగల్ డిస్ట్రిక్ట్, తమిళనాడు.
అండ్ దీంట్లో వచ్చేసి సబ్స్టాండర్డ్ మిల్క్ అని చెప్పి చెప్పారు. బట్ దానికి కూడా ఇది రెండు వేల పన్నెండు అండి, ఇవాళ మనం రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాం. రెండు వేల పన్నెండులో జరిగినటువంటి ఘటన అంటూ దానికి సంబంధించిన ఆర్టికల్స్ని ఇస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఆ ఆర్టికల్కి సంబంధించి లీగల్ యాక్షన్ కూడా గతంలో హెరిటేజ్ వాళ్ళు తీసుకోవడం జరిగింది అనేది తెలుస్తున్నటువంటి ఒక అంశం. అండ్ ఆఫ్టర్ that నాణ్యతకు సంబంధించి వాళ్ళు చాలా క్లియర్గా లెటర్ అయితే ఇచ్చారు. అత్యుత్తమ ప్రమాణాలతోటే హెరిటేజ్ ఉత్పత్తులు ఉన్నాయి, ఇందులో మేము ఎక్కడా కూడా రాజీ పడ్డం లేదు అని చెప్పి చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ అయినటువంటి సాంబమూర్తి గారు లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే లీగల్ యాక్షన్ కూడా తీసుకుంటాం, దీని మీద అందరికీ కూడా నోటీసులు సర్వ్ చేయడం జరుగుతుంది అని చెప్పి హెరిటేజ్ అధికారికంగా ధృవీకరించింది. అండ్ ఇక ఈ తప్పుడు ప్రచారం ఇదంతా కూడా సబ్స్టాండర్డ్ ఉత్పత్తి ఇది అని చెప్తున్నటువంటి దాంట్లో వాస్తవాలు లేవు. శాంపిల్స్ ఏవైతే కలెక్ట్ చేశారో ఆ కలెక్ట్ చేసేటువంటి క్రమంలో జరిగినటువంటి పొరపాట్లు చాలా ఉన్నాయి. ఆ పొరపాట్లను సరిదిద్దడం కోసం ఫసాయి వాళ్ళకి ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి మొత్తం అంతా కూడా చెప్పడం జరిగింది అని చెప్పారు. ఇది అందులో ఉన్నటువంటిది. సో ఇక లీగల్ యాక్షన్ ఒక్కటే మిగిలింది. లక్ష రూపాయలు సెబీకి కట్టారు ఇది అంటే డెఫినెట్గా అదేమీ టోటల్ కార్డ్ ఇప్పుడు హర్యానాలో జరిగినటువంటి దాన్ని అది కల్తీ జరిగిపోయిందా, అందులో ఇంకా ఏమేం కలిపారు అనేటువంటి రిపోర్ట్ ఎక్కడ ఫసాయి వాళ్ళు ఇవ్వలేదు. అందులో వెన్న శాతం ఉంది అనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎక్కడ దాని క్వాలిటీలో రాజీ పడలేదని చెప్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చెప్పాలంటే ఆ కర్డ్ని అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రజలు తింటూనే ఉన్నారు, అక్కడి నుంచి ఎటువంటి కంప్లైంట్ కూడా లేదు. సో దీన్ని లడ్డూ వివాదానికి ముడిపెట్టి, స్వామివారి లడ్డూ వివాదానికి దీన్ని కూడా ముడిపెట్టి ఇంకేముంది వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు కాబట్టే వాళ్ళ దాంట్లోంచి ఇలా బయటకు వచ్చింది, ఇంకా వరుసగా వస్తూనే ఉంటే చూస్తూ ఉండండి అంటూ ఇంకొక ప్రచారం జరిగింది. అసలు నెయ్యితోటే చెయ్యలేదురా బాబు లడ్డూలు అనేది మాత్రం వీళ్ళు ఎవరో ఒప్పుకోవట్ల, దాని మీద ఎవరు మాట్లాడరు. ఇక మిగతా వాటికి లాక్కుంటూ పీక్కుంటూ వెళ్తున్నారు తప్ప ఇంకోటి లేదు. సరే, what ever, heritage తప్పు చేసింది అంటే అదొక కంపెనీ, అది చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సంస్థ కాబట్టి డెఫినెట్గా ఆన్సరబుల్ సబ్జెక్ట్. వాళ్ళు ప్ర ప్రజలకు సమాధానం చెప్పి తీరాల్సిందే, అందులో ఎటువంటి మొహమాటం లేదు. తప్పు చేశారు అంటే అవసరమైతే ప్లాంట్ని కూడా మూసేసేటువంటి అధికారం భారత ప్రభుత్వానికి ఉంది. ఫసాయి వాళ్ళు ఇచ్చారు అంటే కోర్టు తీర్పు ఎలాగో ఇస్తుంది తప్పు చేశారు అంటే. సో ఏదైతే తప్పు మాటలు మాట్లాడుతున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు అనేదానికి చాలా క్లియర్గా నోట్ అయితే రిలీజ్ చేశారు. లీగల్గా నోటీసులు కూడా పంపించబోతున్నామని హెచ్చరిక కూడా జారీ చేయడం జరిగింది. చూద్దాం ఎంతమందికి నోటీసులు వెళ్తాయి, ఎవరెవరు ఈ తప్పుడు ప్రచారం వెనకాల ఉన్నారు అనేది కూడా త్వరలోనే తేలుతుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.